ప్రతి మహిళ తన సొంత ఇంట్లో తన భర్త పిల్లలతో కలిసి సంతోషంగా జీవించడమే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు లక్ష్యమని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా nellore నగరం యాభై ఒకటో డివిజన్ మధురా స్వీట్స్, నక్కలోల సెంటర్, బోసుబొమ్మ తదితర ప్రాంతాల్లో టీడీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆయన పర్యటించారు. ముందుగా బాణాసంచా కాలుస్తూ పూలవర్షం కురిపిస్తూ నారాయణకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లోని ప్రతి షాపులో ఉన్న యజమానులు, ప్రజల్ని, మేదర పనులు చేసే కార్మికుల్ని ఆయన ఎంతో ఆప్యాయంగా పలకరించారు. వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. టీడీపీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని తెలియజేస్తూ ఈ ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలు, దౌర్జన్యాలను, దోపిడీలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఓ రిక్షా కార్మికుడికి కొత్త రిక్షానిచ్చి తన కోరికను నారాయణ నెరవేర్చారు. కొద్దిసేపు ఆయన రిక్షా తొక్కి కార్మికుడిలా మారారు. అనంతరం పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు.
వాళ్ళ పేర్లు చెప్పడం లేదు, అవి చెప్పడం లేదు.
ఓకే సార్.
ఆడే ఉన్నాము, ఆడే ఉన్నాము. పాము పెట్టుకున్నా, పాములు పెట్టుకున్నా.